జగిత్యాల జిల్లా కేంద్రంలోని Telangana all senior citizens association కార్యాలయంలో ఆంధ్రజ్యోతి జగిత్యాల జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ముక్క వేణుగోపాల్ జన్మదిన వేడుకలను అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం, ప్రభుత్వాలు మంచి పాలనను అందించడంలో జర్నలిస్టులు, పత్రికా రంగం కీలకంగా వ్యవహరిస్తున్న విషయాలు గుర్తు చేశారు. సీనియర్ సిటిజన్స్ ఎదుర్కొంటున్న సమస్యలను, వారికి మా సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అందిస్తున్న పరిష్కారం వంటి సమస్యలను ప్రజల దృష్టికి దమ్మున్న దినపత్రికగా తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన ఆంధ్రజ్యోతి పత్రిక ద్వారా జర్నలిస్టు వేణుగోపాల్ తెచ్చిన వార్తలు ఎంతో మంది కనికరం లేని కొడుకులు, కూతుర్లు, వారసులను స్పందింపజేశాయన్నారు.
ముక్క వేణుగోపాల్ గారి జన్మదిన శుభాకాంక్షలు. మా senior citizens. Happy birthday to Venugopal. Happy birthday to Mukka Venugopal. Many many happy returns of the day.
Sugar అయితే లేదు కదా?
తీస్తున్నా. రాజు, నువ్వేటు. Okay okay.
మా మిత్రుడు, తోటి జర్నలిస్ట్ అయిన ముక్కా వేణుగోపాల్ గారి ఇవాళ 50 ఇయర్స్ బర్త్డే వయోవృద్ధుల సంక్షేమ మండలి ఆధ్వర్యంలో అశోక్ గారు, విషన్న ప్రకాష్ గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది.
ఆధ్వర్యంలో
వీరు ఆయురారోగ్యాలతో జీవించి అందరికీ మేలు చేయాలని ఆకాంక్షిస్తున్నాం.
మా జగిత్యాల ఆంధ్రజ్యోతి స్టాఫ్ రిపోర్టర్, జిల్లా స్టాఫ్ రిపోర్టర్, మరి ఆత్మీయ, మరి ఎన్నో ఏళ్ళ నుంచి గత మెట్పల్లిలో కూడా నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు కూడా వారు ఆత్మీయ మిత్రుడే. మరి అప్పటి నుంచి కూడా వారితో మిత్రత్వం కొనసాగుతుంది. మరి వారు అప్పుడు ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా మరి ప్రజల సమస్యల పట్ల సత్వరం స్పందించి ఒక జనం మెచ్చిన జర్నలిస్ట్గా మా జిల్లాలో పేరు పొందడం నిజంగా మా సీనియర్ సిటిజన్లందరూ కూడా మరి మా సమస్యలను కూడా మా కనికరం లేని కొడుకులు అంటూ మేము చేసే కార్యక్రమాలను కూడా మరి ప్రజల్లోకి చొచ్చుకుపోయేలా వారు వార్తలు రాస్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా జనం కోసం మరి ఎన్నో సమస్యలను కూడా ప్రస్తావిస్తూ ఆ సమస్యలను కూడా పరిష్కరించడానికి దోహదపడ్డారు. మరి ఇంకా ఎన్నో సమస్యలను కూడా అంటే లోపల అంటే కుంభకోణం లాంటి సమస్యలను కూడా మరి వెలికితీసి మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నందుకు మరి వారికి ఏది దమ్మున్న ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్గా కూడా వారు పనిచేస్తున్నందుకు మరి మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున ఈరోజు మేము వారికి ప్రత్యేకంగా మరి ఆ జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మా ఆఫీసులోనే మరి వారి జన్మదిన కార్యక్రమంలో జరుపుకోవడం మాకు నిజంగా చాలా సంతోషదాయకం. మరి ఈ కార్యక్రమంలో హాజరైన మా జర్నలిస్టుల మరి రాష్ట్ర నాయకుడు, అట్లాగే టీవీ సంస్థల మన అధ్యక్షుడు టీవీ సూర్యం గారికి, అట్లాగే మా కళాశ్రీ అధినేత గుండేటి రాజు గారికి, మా టాస్కా అది senior citizen association general secretary Gourishetti Viswanatham గారికి, మా జిల్లా కోశాధికారి గారికి, మరి ఆంధ్రజ్యోతి రూరల్ రిపోర్టర్ గారికి, మరి ఈ కార్యక్రమానికి హాజరైన మా సీనియర్ సిటిజన్ ప్రతినిధులందరికీ పేరు పేరున మరి మా ముక్క వేణుగోపాల్ గారి తరఫున, అట్లాగే వారికి మీ అందరి తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయురాగ్ర ఆరోగ్యాలతో భోగభాగ్యాలతో వారు విలసిల్లాలని, మరి ఇంకా మంచి వారు స్థిరపడాలని ఈ సందర్భంగా కోరుతూ మరి ప్రత్యేకంగా జన్మదిన శుభ.